ఒకవేళ మీకు జాతకంలో సూర్యమహాదశ జరిగితే సూర్యుడు బలంగా ఉన్నాడా లేడా, అసలు జాతక చక్రంలో సూర్యుడు బలంగా ఉన్నాడా లేదా తెలుసుకోవడానికి రాసులు లేకపోతే ఉన్న స్థానాలు చూస్తూ ఉంటారు. అలా కాకుండా మీలో ఉండే కొన్ని లక్షణాలను బట్టి సూర్యుడు బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడో తెలుసుకోవాలన్నమాట, తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ సూర్యుడు బలహీనంగా ఉంటే ఆ వ్యక్తుల నోటెమట ఉమ్ము బాగా వస్తుంది. వాళ్ళు ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా కొంత చిన్న వయసులోనేమో ఆ సు సుళ్ళు అంటారు కదా, అలా కొంచెం కారిపోతూ ఉంటుంది నోటెమట, అలా ఉమ్ము ఎక్కువగా ఊరుతూ ఉంటుంది అనమాట. అలాగే తరచూ అవయవాలు అంటే అలా కూర్చున్నారనుకోండి కింద కాలు మొద్దుబారిపోతాం, తిమ్మిరెక్కడం, కాసేపు ఇలాగా మొద్దుబారిపోతూ ఉంటాయన్నమాట అవయవాలు తొందరగా. లేదా వీళ్ళకి కొంతమందిలో అయితే చిన్న చిన్న శారీరక వైకల్యాలు కూడా ఉంటాయన్నమాట. అయితే వీళ్ళు ఎప్పుడూ కూడా ఏదో అభద్రతా భావంలో ఉంటారు. వాళ్ళను గురించి వాళ్ళు ఎక్కువగా పొగుడుకుంటూ, వాళ్ళు ఏదో గొప్పవాళ్ళుగా వాళ్ళు ఊహించుకుంటూ నైట్ అంతా కూడా ఊహల్లోనే మేడలు కట్టేస్తారు, కోట్లు కోట్లు డబ్బులు వచ్చినట్టుగా అవన్నీ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టుగా ఇలా ఊహించుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళకి కొంతవరకు నలుగురిలో కలవాలన్నా, నలుగురితో కలిసి కొన్ని కార్యక్రమాలు చేయాలన్నా పెద్ద ఇష్టం ఉండదన్నమాట. ఒంటరిగా ఉంటారు, చాలా వరకు ఎవరితోనూ కలవరు. ఆత్మన్యతా భావం అంటారు కదా, ఇది బాగా ఎక్కువగా ఉంటుంది.